నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 312. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఉన్న ఊరు కన్న తల్లి స్వర్గము కన్నా మిన్న. నిన్ను పోషించుచున్నట్టి ఉన్న ఊరు, కన్నులారగజూచెడు కన్న తల్లి, కనగ స్వర్గలోకంబున కన్న మిన్న, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.